ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, పత్రికా ప్రతినిధులకు, వీడియోగ్రాఫర్లకు, ఫోటోగ్రాఫర్లకు అందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మీరు మా విశేషాలు, మా వార్తలు ప్రజలకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి వాళ్ళకి అందజేయడంలో మీ యొక్క చురుకైన పాత్రకి మేము ఎప్పుడూ కూడా వెళ్ళవేళలా మేము మీకు ధన్యులుగా ఉంటాము. అలాగే ఇప్పుడు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ ఇరవై ఆరో సంవత్సరం అడుగెట్టిన సంవత్సరంలో ఆదిశంకర college ఆదిశంకర college of engineering and technology ఇప్పుడు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీ, అది కూడా జనరల్ కేటగిరీ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకం. అటువంటి ప్రత్యేకతలో సాధించుకున్న ఆదిశంకర విశ్వవిద్యాలయం section three deemed to be university కింద రావడం, గూడూరు క్యాంపస్ కేంద్రంగా ఒకటి, ఆఫ్ క్యాంపస్గా బెంగళూరులో ఇంకొక క్యాంపస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. ఈ రెండిట్లో కూడా స్టూడెంట్స్ ఇక్కడ అడ్మిట్ అయిన వాళ్ళు రెండేళ్ళు ఇక్కడ చదువుకొని, రెండేళ్ళు కావాలంటే బెంగళూరులో చదువుకోవచ్చు, లేదు ట్రాన్స్ఫర్ కావచ్చు అక్కడికి ఇక్కడికి, ఈ అవకాశం ఉంటుంది. అది ఏ యూనివర్సిటీలకి అవకాశం లేదు. జనరల్ కేటగిరీ ఒకటి. రెండోది, స్టూడెంట్స్ గూడూరులో చేరిన వాళ్ళు మూడు నాలుగు సంవత్సరాలు కాబట్టి బెంగళూరు పోయి ఆడే ఈ సాఫ్ట్వేర్ ట్రైనింగ్లు, కోర్స్ కోర్సెస్ తీసుకొని అక్కడే ప్లేస్మెంట్ చేసే బాధ్యత కూడా ఆదిశంకర తీసుకుంటుంది. అది ఒక విశేషం. రెండోది, seventy five percent marks above ఉన్న విద్యార్థులకి గతంలో ఆదిశంకర ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై సంవత్సరాల ముందు స్టార్ట్ చేసిన పది పర్సెంట్ మేనేజ్మెంట్ కోటాలో ఫ్రీ సీట్స్ పూర్ మెరిటోరియస్ స్టూడెంట్స్కి ఇచ్చినాము. వాళ్ళందరూ ఇవాళ చాలా బాగున్నారు. అందరూ మంచి మంచి ఉద్యోగాల్లో, ఆర్గనైజేషన్లో ఉన్నారు. అదే రకంగా ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అయినందుకు ఇక్కడ కానీ బెంగళూరు క్యాంపస్లో కానీ అడ్మిషను మెరిట్ స్టూడెంట్స్కి ప్ర తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మేము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉన్న మార్క్స్ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఫ్రీగా మేనేజ్మెంట్ కోర్సుల్లో సీట్స్ ఇవ్వడం జరుగుతుందనేది మీ మీ పత్రికా ద్వారా విద్యార్థులకు, తల్లిదండ్రులకు చేర్చాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ మీట్ పెట్టడం జరిగింది. మీ ద్వారా మేము వాళ్ళకి తెల తెలియజేయాలని కోరుకుంటున్నాం. మెరిట్ని ఎప్పుడు ఆదిశంకర ఎంకరేజ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ స్కీము మెరిట్ స్టూడెంట్స్ పేదోళ్ళు అయినా కూడా మేనేజ్మెంట్ సీట్స్లో ఫ్రీగా సీట్స్ ఇస్తామని మీ మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. చాలా డిజైనింగ్ కోర్సులు, అంటే బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఇప్పుడే అన్ని కాన్స్టిట్యూట్ చేస్తున్న టైం ఈ మధ్య కాబట్టి వచ్చింది. బోర్డ్ ఆఫ్ స్టడీస్ తీసుకున్న నిర్ణయాల ప్రకారం కొత్త కోర్సులు కూడా ఇండస్ట్రీకి అనుకూలమైన కోర్సులన్నింటినీ స్టార్ట్ చేస్తాము. వాటన్నిటికీ ఎంప్లాయ్మెంటు జనరేట్ చేసే ఇండస్ట్రీస్కి వాళ్ళని సప్లై చేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ రెండు మాటలు ఖచ్చితంగా మీ ముందు మా మాటగా హామీగా ఇస్తున్నాము. మిగిలిన విశేషాలు మా ప్రిన్సిపాల్ గారు ప్రొఫెసర్ రాజయ్య గారు కానీ, అలాగే మా అడ్మిషన్స్ మొత్తం టోటల్ కోఆర్డినేటర్గా మాకు సహకారం చేసే కరుణాకర్ రెడ్డి గారిని చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులందరికీ ఆదిశంకర విద్యా సంస్థల తరపున అందరికీ ధన్యవాదాలు. మా విద్యా సంస్థ రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసినప్పుడు నూట ఎనభై ఇంటేక్తో, అంటే ప్రతి బ్రాంచ్లో కూడా అరవై అరవై సీట్లు, ఈసీ అరవై, సిఎస్సి అరవై, ట్రిపుల్ ఈ అరవై సీట్లతో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాకంటే సీనియర్ కాలేజెస్ చాలా ఉన్నప్పటికీ కూడా రెండు వేల నాలుగులో ఐఎస్ఓ గుర్తింపు వచ్చింది మాకు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎన్బిఏ అక్రిడేషన్ వచ్చింది. రెండు వేల పదమూడులో అటానమస్ స్టేటస్ పొందినటువంటి, ఈ రీజియన్లో అటానమస్ స్టేటస్ పొందినటువంటి first college Adi Shankara College of Engineering and Technology. తర్వాత ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అనేది కూడా ఆదిశంకర College of Engineering and Technology Adi Shankara deemed యూనివర్సిటీగా అవతరించింది అనేది చెప్పడానికి, సభాముఖంగా తెలియజేయడానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా విద్యా సంస్థల్లో ఇంజనీరింగ్తో పాటు
జనరల్
జనరల్ ఆదిశంకర విద్యా సంస్థ, Adi Shankara College of Engineering and Technology, Adi Shankara deemed to be university under section three one fifty nine one nine five five six act ప్రకారం జనరల్ కేటగిరీలో డీమ్డ్ టు బి యూనివర్సిటీగా అవతరించిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా విద్యా మా విద్యా సంస్థలో మేము ఇంజనీరింగ్తో పాటు B B A, B C A, hotel management and catering technology, B design, bachelor of design కోర్స్ని, తర్వాత bachelor of law, pharmacy college ఫార్మసీని start ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాము. ఈ ఈ మీరు పత్రికా మిత్రులు కానీ, పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, మా స్టేక్ హోల్డర్స్ అంతా కూడా మా మీద ఉంచిన నమ్మకాన్ని ఇంకా పదింతలు బాధ్యతగా తీసుకొని నెరవేరుస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
రీజన్ కూడా చెప్తా. ఇప్పుడు ఒక క్యాంపస్ కాదు బాధపడాల్సింది, రెండు క్యాంపస్లు ఉన్నాయి. ఒకటి రాజుపాలెం, ఒకటి బెంగళూరు, ఒకటి ఇక్కడ. కాబట్టి ఆదిశంకర హృదయం మొదటి నుంచి మంచి హృదయమే, సహృదయం, పెద్ద హృదయం.
అక్కడ కూడా ఇస్తాం రాజుపాలెం.
మేము ఎక్కువ మందిని ఇస్తాం. ఇంకా దాంట్లో కావాలంటే ఇంకొక అడిషనల్ ఇంకొక చెప్తాను. ఇక్కడున్న పాత్రికేయ మిత్రులందరి బిడ్డలు కూడా సీట్లు ఇస్తాం. సిన్సియర్గా సీరియస్గా చెప్తున్నా. మీతో కమిట్ కావడం అంటే అంత ఈజీ కాదు. కమిట్ అయింది చేస్తాం, చేసినాం.
ఈ సంవత్సరం ఆదిశంకర కాలేజ్ of engineering and technology Ramannapalem near Rajupalem దగ్గర ఉన్నటువంటి ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీని కూడా ప్రారంభిస్తున్నాం. ఆదిశంకర కాలేజ్ of engineering and technology కౌన్సిలింగ్లో ఉంటుంది. డీమ్డ్ యూనివర్సిటీ అనేది నేరుగా విద్యార్థులు అప్లై చేసుకుని మెరిట్స్ ప్రకారం అడ్మిషన్స్ ఉంటాయి, అడ్మిషన్స్ ఇస్తాం. ప్రధానంగా ఈరోజు చైర్మన్ గారు చెప్పినట్టు తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులు ఇంటర్మీడియట్లో ఎవరైతే ఉంటారో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి తొమ్మిది వందల డెబ్బై దాటిన అందరికీ కూడా ఉచితంగా ప్రవేశిస్తామనేది దీని ఉద్దేశం. అందుకని ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం. రెండోది, పత్రికా మిత్రులు ఎవరైతే మీ బిడ్డలు ఉన్నారో మీకు కూడా ఫ్రీగా ఇస్తామని చైర్మన్ గారు చేస్తారు.
బంధువులకు కాదు, బిడ్డలకు మాత్రమే.
బిడ్డలకు మాత్రమే. ఎంసెట్ డీమ్డ్కి ఏమి ఉండదండి.
అంటే రామన్నపాలెం అని ఉంటుంది.
ఎంసెట్ ఆది Ramannapalem Adisankara college of engineering and technology Ramannapalem దగ్గర ఉన్నటువంటి కాలేజీ ఎంసెట్ కౌన్సిలింగ్లో ఉంటుంది. ఆ కాలేజీ అడ్మిషన్ అన్ని కౌన్సిలింగ్ ద్వారా జరుగుతాయి. డీమ్డ్ యూనివర్సిటీలో నేరుగా విద్యార్థులు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళ ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం మనకు ఉన్న సీట్లను బట్టి వాళ్ళకి అడ్మిషన్స్ ఇస్తారు.
ఒకటిలో స్టార్ట్ అయిన ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజ్ రెండు వేల పదమూడులో అటానమస్గా అయ్యి రెండు వేల ఇరవై ఐదులో డీమ్ స్టేటస్ పొందింది. సో ఈ సంవత్సరం ఏంటంటే ఈ ఇంజనీరింగ్ ఈ సంవత్సరం ఈ యూనివర్సిటీకి ఏంటంటే కౌన్సిలింగ్ కోటాలో సీట్స్ ఉండవండి. సో ఈ ఇయర్ ఏంటంటే ఈ కాలేజ్కి మొత్తం మేనేజ్మెంట్ కోటా సీట్సే ఉంటాయి. సో ఈ ఇయర్ ఈ డీమ్డ్ యూనివర్సిటీ తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ అదర్ స్టేట్స్కి వెళ్ళడం, సో అది కూడా ఏంటంటే నాణ్యత లేని కాలేజెస్కి చాలా కాలేజెస్కి వెళ్ళడం. సో ఇక్కడ ఇన్ని నాణ్య ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ప్లేస్మెంట్స్ కానీ ఇక్కడ ఉన్న వాటితో పోల్చుకుంటే చెన్నైలో చాలా తక్కువ ఉంటాయి. బట్ ఏంటంటే స్టూడెంట్స్ అందరూ ఏంటంటే ఇవన్నీ ఏం చూసుకోకుండా ఏంటంటే బయటికి వెళ్ళేసి అది డీమ్డ్ ఉందా, అది స్టేట్ యూనివర్సిటీనా, అటానమస్సా, ఇవన్నీ ఏం చూసుకోకుండా జాయిన్ అవుతున్నారు. సో అట్లాంటి స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఈ ఆదిశంకర యూనివర్సిటీ అనేది మంచి అవకాశం ఉంది. సో ఈ సంవత్సరం ఈ గూడూరు గూడూరు లొకేషన్లోనే కాకుండా బెంగళూరు లొకేషన్లో కూడా ఒక ఆఫ్ క్యాంపస్ అనేది స్టార్ట్ చేశారు.
సో ఈ రెండు క్యాంపస్ల్లో ఏంటంటే మీకు నైన్ సెవెంటీ ఎవరైతే తొమ్మిది వందల డెబ్బై మార్కులు డెబ్బై ఐదు మార్కులు వచ్చి ఉంటాయో ఆ స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఇక్కడ నుంచి ఫ్రీ సీట్స్ ఇస్తారండి. సో ఫ్రీ సీట్స్ ఇస్తే ఈ ఇయర్ వరకు ఏంటంటే ఫ్రీ సీట్స్ ఇస్తారు.
అది ఇయర్ మాత్రమే.
సో ఏంటంటే దాన్ని స్టూడెంట్స్ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.